వృశ్చిక రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో అంతంతపు మాత్రపు ఫలితాలని అందుకోగలుగుతారు. చేస్తున్నటువంటి పనులలో మంచి ధైర్యాన్ని, సాహసాన్ని మీరు ప్రకటించగలుగుతారు. కొన్ని సంవత్సరాలుగా ముడిపడినటువంటి అంశాలను మీరు తెగదెంపులు చేసుకోవాలి, తాడోపేడో తేల్చుకోవాలి అన్న రీత్యా చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. కొత్త సంబంధం కోసం వెతికే ప్రయత్నాలలో అపశృతులు దొర్లటం, సంబంధాలు కుదరక అవస్థపడుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో బృహపాష్పత హోమాన్ని జరిపించండి, మంచి సంబంధం కుదురుతుంది. వ్యాపార కేంద్రాలలో నరదిష్టిన బారిన పడే అవకాశం ఉంటుంది. ఇరుగు పొరుగు వ్యాపారస్తులతో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదో ఒక రకమైనటువంటి గొడవలు పెట్టుకోవటం ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా మారుతున్నప్పుడు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. నూతన ప్రయత్నాలు, ప్రభుత్వపరమైనటువంటి లీజులు, లైసెన్సులు, టెండర్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. రైల్వే ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు పాటించండి. తీర్థయాత్రలు, విహారయాత్రలు చేయగలుగుతారు. ఆధ్యాత్మిక కేంద్రాల పట్ల ఆకర్షితులవుతారు. ప్రవచనాల పట్ల ఆకర్షితులవుతారు. సహోదర సహోదరి వర్గంతో ఎదురవుతున్నటువంటి సమస్యలకు గాను కఠినమైనటువంటి నిర్ణయాలను వెనువెంటనే అమలుపరచగలుగుతారు. వాళ్ళ జీవితంలో వాళ్ళు చేసుకున్నటువంటి నష్టాలు, ఇతరితర సమస్యలు అవి మనకి పెను ప్రమాదంగా మారే అవకాశం ఉంటుందని కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోగలుగుతారు. పెద్దవాళ్ళ అండదండల కోసం నిరీక్షిస్తారు. ఉదాహరణకి ఇంట్లో ఉన్న పెద్ద సంతానం పెళ్లి చేసుకోరు. ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చినప్పటికీ మాకు పెళ్లి చేసుకోవడం అంటే ఇష్టం లేదు అని చెప్పకుండా వచ్చిన ప్రతి సంబంధాన్ని తిరస్కరిస్తూ ఉంటారు. ఈ వెనకాల ఉన్న సంతానానికి కూడా వస్తున్న ఆపర్చునిటీస్ అన్నీ పోవడము, యవ్వనమంతా కూడా వృధా అయిపోవటము, అవతల వాళ్ళు టైం పాస్ చేస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు, దానికోసం మనం ఎందుకు సమస్యలో ఇరుక్కోవాలి, మనకన్నా పెళ్ళై మనం కుటుంబాన్ని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది కదా అన్న ఆలోచనలని కలిగి ఉంటారు. వ్యక్తిగతమైనటువంటి అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు, చేసే ప్రయత్నాలు ముమ్మాటికి మంచివే, అవి మీ మంచికే కారణమవుతాయి. ధైర్యంగా మీరు చేయాలనుకున్న పనులు ఖచ్చితంగా చేయండి.
ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు పసుపు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఉద్యోగం లేక సతమతమవుతున్న వారు రవిగ్రహ స్తోత్ర పారాయణ క్రమం తప్పకుండా చేయండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో లక్ష్మీ కుబేర పాశుపత హోమాన్ని జరిపించండి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అరటినార ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన చేయండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. తదుపరి ధనస్సు రాశి.